ప్రియాతి ప్రియమైన ఆత్మబంధువులందరికీ నమస్కరిస్తూ మన హృదయాల్ని తేలిక చేసి నిశ్చింతగా, నిర్భయంగా, ఆనందంగా జీవించేలాగున ఒక అద్భుతమైన గీతా పుష్పాన్ని మనకు అందిస్తున్నారు గీతాచార్యుల వారు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. అర్జున, నీకు కర్మ చేయుట ముందు మాత్రమే అధికారముంది. కర్మఫలాలను ఆశించుట యందు ఏనాడు నీకు అధికారం లేదు. కర్మఫలాలకు నీవు కారణభూతుడవు కాకుండా ఉండు. మరియు కర్మలు మానుటయందును నీకు ఆసక్తి కలగకుండా ఉండుగాక. అంటే కర్మలు చేయడమే మన వంతు, ఫలాన్ని కోరటం కాదు అని భగవంతుడు ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అంటే ఏది హితమో ఏది అహితమో ఆ జగన్నాథుడికి తెలిసినంతగా మనకి తెలియదు కదా. ఏది మనకి అనర్థమో దాన్ని చేయవలదు అని అంటున్నారు. ఏది మనకి ఆనంద శాంతిని అందిస్తుందో అది మాత్రమే చేయమంటూ ఉన్నారు. అంటే ఈశ్వరార్పణ బుద్ధితో కర్మ ఫలాన్ని ఆశిస్తూ కూర్చోకుండా, అంటే ఫలరహితంగా కర్తృత్వరహితంగా కర్మలను ఆచరించాలి అనే భావము. ఇక్కడ కదాచన అంటే ఏ కాలమందు కూడా నీవు ఫలాన్ని ఆశించవద్దు సుమా అని ఇక్కడ భగవంతుడు చక్కగా హెచ్చరిస్తూ ఉన్నారు. ఫలాన్ని కోరి చేసే కర్మల చేత చిత్తశుద్ధి కలుగనే కలగదు. చిత్తశుద్ధి కలగకపోతే ఆత్మజ్ఞానం అంకురించదు. ఆత్మజ్ఞానం లేకపోతే మోక్షము చేకూరదు. మాతే సంగోస్త్వ కర్మణి, కర్మల యొక్క ఫలాన్ని కోరొద్దని చెప్పారు కదా, అలాగని కర్మలే మానేస్తే పోలేదా అని అనుకుంటామేమో అని భగవంతుడు చక్కగా వివరిస్తూ ఉన్నారు. కర్మలను చేయకుండా ఉండడం గొప్ప విషయం కాదు, సోమరితనం, అది తమో ప్రవృత్తి. ఎవ్వరూ కూడా నిద్రలో కర్మలు చేయరు కదా, అలాగని నిద్రపోయిన వాళ్ళందరూ గొప్పవాళ్ళని చెప్పలేం కదా, అది గొప్పది కాదు కదా. జీవన యాత్ర కూడా సిద్ధించదు, ఇహపరాలకి కూడా అనర్థదాయకం. కాబట్టి కర్మ చేయాలి, కానీ ఆ కర్మ ఎలా చేయాలి? రెండు విషయాల్ని మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి నిష్కామ కర్మ, రెండవది కర్తృత్వ రహిత కర్మ. కర్తృత్వంతో చేసే కర్మ అంటే నేనే చేస్తున్నాను అనే భావనతో చేసే కర్మ భారాన్ని కలిగిస్తుంది. ఆ భారం వల్ల మనిషి ఆ శాంతి ఆనందాలకు దూరం అవుతాడు. మరి కర్మఫలాన్ని ఆశిస్తూ చేసే కర్మ బంధాన్ని కలిగిస్తుంది. అంటే జనన మరణ సంసార చక్రంలో పడి నలిగి పరిభ్రమించడానికి కారణమవుతుంది. కాబట్టి మనం ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడవేయడానికి భగవంతుడు ఇక్కడ అద్భుతమైన ఈ శ్లోకం ద్వారా నిష్కామ కర్మని, కర్తృత్వరహిత కర్మని మనకు బోధిస్తున్నారు. కానీ చేసే కర్మలో ఈ రెండు విషపు బిందువులు ఉండకూడదు అని చెప్పడం ద్వారా మన జీవితం శాంతిగా, ఆనందంగా, సుఖంగా, సౌఖ్యంగా, ఇహ పర ముక్తిదాయకంగా ఉండాలని భగవంతుడి హితాన్ని కోరి అందించారు. వారికి శిరస్సు వంచి ప్రణమిల్లుతూ హరి ఓం తత్సత్.